ఈ నెల ఇరవై ఏడున జరిగే singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో కార్మికులందరూ బాణం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని తెలంగాణ బొగ్గుగని భూపాలపల్లి బ్రాంచ్ ఉపాధ్యక్షులు బడితల సమ్మయ్య అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయంలో కార్మికుల సంఘం నాయకుల సమావేశం జరిగింది. రాబోయే రోజుల్లో కార్మికుల పక్షాన పోరాటాలు చేస్తామని టీబీజీకేఎస్ కార్యకర్తలు ఎలాంటి అపోహలు పోవద్దని తెలియచేశారు. తండ్రి కొడుకుల ఉద్యోగాలు ఇప్పించడమే కాక singareniలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి అనేక హక్కులను ఇప్పించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని గుర్తింపు సంఘం ఎన్నికల్లో బాణం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈ నెల ఇరవై ఏడు తారీఖున జరగబోయే ఎలక్షన్లలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పోటీకి నిలుస్తున్నది, పోటీలో ఉన్నది. singareni కార్మికులు ఎవరు అధైర్యపడవద్దు, మా నాయకులు కూడా ఎవరు కూడా అధైర్యపడవద్దు. మనకు singareni ఎన్నికల పోటీ ఉంటుంది. ఎవరు ఏది ఏమైనా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అనేకమైనటువంటి హక్కులను సాధించింది. కాబట్టి singareni కార్మికులకు, కొత్తగా వచ్చిన తండ్రి కొడుకుల ఉద్యోగాలు డిపెండెంట్ మీద వచ్చిన కార్మిక సోదరులకు, యువ కార్మికులకు తెలియ తెలియజేసేది ఏమిటంటే, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సాధించిన తండ్రి కొడుకుల ఉద్యోగం కానీ, లేదా తల్లిదండ్రులను కార్పొరేట్ కార్పొరేట్ వైద్యం చేయించేది దాంట్లో కానీ, అదేవిధంగా భూపాలపల్లి ఏరియాలో మా మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన కృషితో భూపాలపల్లి సింగ భూపాలపల్లిలో singareni కార్మికులకు తొమ్మిది వందల తొంభై నాలుగు కోటాలు డబల్ బెడ్రూమ్లు కట్టించడం జరిగింది. అవి ఏ singareniలో ఏ ఏరియాలో కూడా లేవు. భూపాలపల్లిలో ఒక మోడల్ కాలనీగా ఇలా రామప్ప కాలనీ పేరు పెట్టి ఆ యొక్క కాలనీని రామప్ప కాలనీగా పేరు పెట్టడం జరిగింది. కాబట్టి కార్మిక సోదరులకు మా ఎవరు ఎన్ని మా పెద్ద నాయకులు పోయినా ఎవరు పోయినా కూడా భూపాలపల్లి ఏరియాలో అయితే మేము తప్పకుండా పోటీలో నిలబడుతున్నాం. రేపు ఈ యొక్క ఇరవై ఏడు తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లలో బాణం గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తే కార్మికులకు అండగా ఉంటాం. బాణం గుర్తును గెలిపిస్తే రేపు రాబోయే రోజులలో కార్మికులకు సొంతిల్లు పథకం కింద రెండు వందల యాభై గజాల ప్లాటును ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారికి ఇరవై ఐదు లక్షల వడ్డీ లేని రుణం ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇప్పిస్తాం. రాబోయే రోజులలో కార్మికులను కాపాడుకుంటాం. singareniని కూడా ప్రైవేట్ పరం కాకుండా కాపాడుతామని తెలియజేస్తున్నాం.